Hi friends, welcome back to my channel Telugu motivation. Friends, ఈ స్టోరీ చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆదివారం అమృత పెళ్లి. ప్రాణమిత్రులు ముగ్గురు ప్రణవి, పరిమళ, ఆమని వచ్చారు. ఆమనికి 6 నెలల క్రితమే పెళ్లి అయింది. ప్రణవి, పరిమళకు ఇంకా పెళ్లి కాలేదు. ముగ్గురు కలిసి ఒకరోజు ముందే రావడంతో వాళ్లకు ప్రత్యేక గది ఏర్పాటు చేసింది అమృత. ఆదివారం ఉదయం 10 గంటలకు అమృత వివాహం బ్రహ్మాండంగా జరిగింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక ముగ్గురు మిత్రులు బయలుదేరుతుంటే ఈ రాత్రే శోభనం, శోభనం చూసి వెళ్ళండి అంది అమృత. ఆ మాట వినగానే ఆమని కిసుక్కున నవ్వి, పెళ్లి మండపంలో మీ వారు నీకు తాళి కడుతుంటే చూసాం, తలంబ్రాలు పోస్తుంటే చూసాం, ఇంకా శోభనం గదిలో జరిగే తంతు కూడా చూడమంటే ఎలా సాధ్యమే అని అనగానే పక్కనే ఉన్న ప్రణతి, పరిమళ కూడా నవ్వుకున్నారు. అమృత కూడా నవ్వుతూ, శోభనం చూసి వెళ్ళమంటే శోభనం అయ్యాక ఆ మర్నాడో మర్నాడో వెళ్ళమని నా ఉద్దేశం, అంతేగాని శోభనం గదిలో జరిగే కార్యం చూసి వెళ్ళమని కాదు. అపార్థాలు చేసుకోకుండా ఈరోజు ఉండి రేపో మాపో వెళ్ళండే, మీరు ఉంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది. రాత్రి శోభనమని తెలియగానే ఓవైపు ఉత్సాహంగా ఉన్నా ఎందుకో మూల భయంగా ఉంది అని ఆమని వైపు చూసి అంది. ఇంతలో అమృత, ఆమని నీకు ఆల్రెడీ పెళ్ళయింది కదా, నీ మొదటి రాత్రి ఎలా గడిచిందో చెప్పావే, ఎలా మసులుకోవాలో తెలుస్తుంది నాకు అని అమృత అడగగానే పక్కనే ఉన్న ప్రణవి, పరిమళ కూడా చెప్పవే చెప్పు అంటూ కుతూహలంగా అడిగారు. ఆమని ఓ చిన్నపాటి రచయిత్రి కూడా కావడంతో తన మొదటి రాత్రి కలయిక విశేషాలను తమ ఆలుమగల మధ్య సాగిన సరస సంభానాలతో కలిపి ఓ కథలా చెప్పసాగింది. మాది ఉమ్మడి కుటుంబం. నేను పెద్దదాన్ని అయినప్పటి నుండి మా అమ్మ జేజమ్మ, మేనత్త ఇలాంటి విషయాలు చక్కగా చెప్తూ ఉండేవారు. అందరికంటే మా జేజమ్మ చెప్పే ముచ్చట్లే ఇంట్రెస్టింగ్గా ఉండేవి. వయసు వచ్చాకే పెళ్లి ముందు అమ్మాయిలు మొదటి రాత్రి గురించి ఎన్నో మధురమైన ఊహలతో కలలు కంటుంటారు కదా. కానీ చాలామంది అమ్మాయిలు తీరా సమయం వచ్చేసరికి ఎక్కలేని సిగ్గుతో, భయంతో బిగుసుకుపోతుంటారు. నా మొదటి రాత్రి శోభనం గదిలోకి అడుగుపెట్టగానే బిడియంతో, అంతకుమించి భయంతో బిగుసిపోయి కదలకుండా తలుపు దగ్గరే తల వంచుకొని నిలబడిపోయా. షోకేసులో బొమ్మల కదలకుండా నిల్చున్న నన్ను చూసి మా వారు మంచం మీద నుండి లేచి నా దగ్గరికి వచ్చి సున్నితంగా నా భుజం మీద చేయి వేసి నెమ్మదిగా మంచం దగ్గరికి నడిపించుకొని వెళ్ళారు. అప్పుడు, ఏం మీ వారు నిన్ను రెండు చేతులతో అమాంతంగా పైకెత్తి తీసుకెళ్లి మంచం మీదకి చేర్చలేదా అని అడిగింది ప్రణవి. రేపు పొద్దున నీకు పెళ్ళయ్యాక మీ వారు నిన్ను అలాగే ఎత్తుకెళ్ళి మంచం మీద పడుకోబెడతారులే అని ఆమని అనగానే అమృత, పరిమళ కిలకిల నవ్వారు. తర్వాత ఏం జరిగిందో చెప్పవే అంటూ అడిగింది అమృత. మంచం దగ్గరికి వెళ్ళాక నిల్చొని తల వంచుకొని మా వారిని ఓరకంట చూసి పాల గ్లాసు ఉన్న చేతిని ముందుకు చాచి పాలు అన్నా. మా వారు నాలో ఉన్న బిడియాన్ని, భయాన్ని గమనించారేమో, పాల సంగతి తర్వాత చూద్దాం, ముందు మనం సరదాగా మాట్లాడుకుందాం అని అన్నారు. పాల గ్లాసు పక్కన ఉన్న బల్ల మీద పెడుతూ అన్న చిన్నగా మూలిగి తల ఊపుతూ. అయితే మంచం మీద కూర్చో మరి అన్నారు. నేను మంచం మీద కూర్చోగానే తను కూడా మంచం మీద నాకు ఎదురుగా కూర్చొని నా జుబుకం పట్టుకొని నెమ్మదిగా నా ముఖాన్ని పైకెత్తి నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ నిన్ను ఆ విషయం అడగనా అన్నారు. ఏంటి అంటూ కళ్ళతోనే ప్రశ్నించా. పాలు అంటే నీకు ఇష్టమేనా అంటూ అడిగారు. ఇష్టం ఉన్నట్టో లేదో తెలియకుండా తల ఊపి మీకు అని అడిగా. నాకు ఇష్టమే అన్నారు. నిజంగానా అంటూ అనుమానంతో అడిగా. ఎందుకంటే ఈ మధ్య మగవాళ్ళు కాఫీలకు టీలకు బాగా అలవాటు అయిపోయారు కదా, అందుకని పాలంటే ఇష్టపడరేమో అన్న అనుమానంగా. నిజంగా నాకు పాలంటే ఇష్టం, నీ మీద ఒట్టు అంటూ నా గుండెల మీద చేయి వేసి చెప్పారు. మా వారి చేయి అక్కడ పడగానే మొదటిసారి మగస్పర్శకు నా ఒళ్ళు జల్లుమంది. సెగలు ముంచుకొచ్చింది, బుగ్గలు ఎర్రపడ్డాయి, శరీరం మెలికలు తిరిగింది. అంతలోనే తేరుకొని మా వారి వంక అభిమానంగా చూస్తూ, ఇదేంటి ఒట్టు చేతిలో చేయి వేసి చెప్తారు, లేకపోతే తల మీద చేయి పెట్టి చెప్తారు కదా, మీరేంటి నా గుండెల మీద చేయి వేసి ఒట్టు పెట్టారు అని అడిగా. మా వారు నవ్వుతూ, మనం పాల గురించి మాట్లాడుకున్నాం కదా, అందుకని పాలు స్రవించే చోట చేయి వేసి చెప్తే బాగుంటుందని అక్కడ చేయి వేసి చెప్పా అన్నారు. ఇప్పటికిప్పుడు ఇక్కడ పాలు రావుగా అన్నాను సిగ్గుతో పల్లిండ్ల వైపు చూసుకుంటూ. రప్పించాలనే కదా పెద్దలు మనకి కార్యం జరిపిస్తున్నారు అని అన్నారు. అవునా అంటూ ఆశ్చర్యంతో ప్రశ్నించగానే కదా అని ఎదురు ప్రశ్నించారు. ఎదురుగా గోడ మీద వేలాడుతున్న పటంలో దిశములతో కూర్చొని వేలు చీకుతున్న బుల్లబ్బాయి బొమ్మ కనిపించగానే మదిలో ఏదో స్పృశించి చిన్నగా నవ్వుకున్నాను. మా వారు కూడా ఆ పటం వైపు చూసి నా వైపు చూసి చిరునవ్వు నవ్వారు. మీ వారు భలే చిలిపివార్లా ఉన్నారే, మాటలు పెట్టి భయం పోగొట్టి ముగ్గులోకి దించినట్టు ఉన్నారే అంది ప్రణవి. నీవు ఇలా మధ్య మధ్యలో బ్రేకులు వేయకే ప్రణవి, దాన్ని చెప్పనీయవే, నీకు పుణ్యం ఉంటుంది అని ఆమని వైపు తిరిగి తర్వాత ఏం జరిగిందో చెప్పేవా అని అడిగింది అమృత కుతూహలంతో. మా వారు పాల గ్లాస్ తీసుకొని చూపిస్తూ, ఇందులో పాలు మొత్తం నేనే తాగాలా లేక నీకు ఇవ్వాలా అని అడిగారు. పాలు చెరసగం తాగాలని మా జేజమ్మ చెప్పింది, అందుకని మీరు సగం తాగి మిగతా సగం నాకు ఇవ్వండి అని అన్నాను. లేడీస్ ఫస్ట్ అంటారు కదా, అందుకని ముందు నువ్వు తాగు, తర్వాత నేను తాగుతా అని అన్నారు. అదేంటి ముందు మగవాళ్ళు తాగాలి కదా అన్నాను. అవునా, అంటే ఇది ఎవరు చెప్పారు నీకు అంటూ అడిగారు. మా జేజమ్మ అని అన్నాను. అయితే జేజమ్మ గదిలోకి పంపే ముందు మంచి తీర్పు ఇచ్చినట్లు ఉందే, ఇదేనా ఇంకేమైనా చెప్పిందా అని అడిగారు. మొగుడు చెప్పినట్టు విను, అతడు ఏం చెప్పినా అడ్డు చెప్పకు అంది. అప్పుడు అక్కడే ఉన్న మా మేనత్త ఏమందో తెలుసా? ముందు మొగుడు చెప్పినట్టు వింటే తర్వాత మొగుడు జీవితాంతం నువ్వు చెప్పినట్టే వింటాడు అంది. అయ్య బాబోయ్, ఇందులో ఏదో పెద్ద కుట్ర దాగున్నట్టుందే అన్నారు మా వారు నా వైపు అదోలా చూస్తూ. ఇందులో కుట్ర ఏముందబ్బా, ఆల్మొగలు అన్నాక ఒకరి మాట ఒకరు వినాలి. ముందు మొగుడి మాట పెళ్ళం వింటే తర్వాత పెళ్ళం మాట మొగుడు వింటాడు, అంతే కదా అన్నాను. అయితే నేను మాట చెప్తే వింటావా అని అడిగారు. ఎందుకు వినను, ఈవేళ మీరు ఏం చెప్పినా వినాలని, ఏం చేసినా అడ్డు చెప్పకూడదని మా జేజమ్మ చెప్పిందిగా అన్నాను. అయితే ఈ గ్లాసులోని పాలు ముందు కొంచెం నువ్వు తాగు, తర్వాత నేను తాగుతా, అలా ఇద్దరం ఒకరి తర్వాత ఒకరు కొంచెం కొంచెం తాగుదాం సరేనా అని పాల గ్లాసు నాకు ఇవ్వగానే తీసుకొని కొంచెం తాగి తిరిగి పాల గ్లాసు మా వారికి ఇచ్చి ఇంకా మీరు తాగండి అని అన్నాను. మా వారు పాల గ్లాసు తీసుకొని కొంచెం తాగి, అబ్బా ఈ పాలింత తీయగా ఉన్నాయి, ఏంటి మీ పెదాలు తగలగానే తీయగా అయినట్టు ఉన్నాయి అని అన్నారు. అదేం కాదు, మీరు ఊరికనే తమాషాగా చెప్తున్నారు. మా అమ్మ పాలలో చక్కెర కొంచెం ఎక్కువ వేసిందేమో, అందుకే తీయగా ఉన్నట్టున్నాయి అని అన్నాను. అయితే మళ్ళీ కొంచెం తాగివు, నిజమో కాదో చూస్తా అంటూ పాల గ్లాసు నా చేతికిచ్చారు. నేను మళ్ళీ కొంచెం పాలు తాగి పాల గ్లాసు మా వారికి ఇచ్చాను. మా వారు మళ్ళీ కొంచెం పాలు తాగి, అబ్బా ఈసారి పాలు తీయగా ఉండడమే కాదు సుగంధ భరితంగా ఉన్నాయి, ఇదంతా తప్పక నీ పెదాల మహత్యమే, సందేహం లేదు అంటూ కొంటెగా నవ్వుతుంటే, పోండి మీరు తమాషా చేస్తున్నారు, ఒకవేళ మా అమ్మ పాలలో చక్కెరతో పాటు యాలకులు పచ్చకర్పూరం లాంటి సుగంధ ద్రవ్యాలు ఏమైనా కలిపిందేమో, అందుకే పాలకు తీయదనంతో పాటు సువాసన కూడా వచ్చినట్టుంది అన్నాను. అలా ఫ్రీగా మా వారితో మాట్లాడుతుంటే అంతలోనే బయట ఎవరు ఆడవాళ్ళు తలుపు తట్టి, ఏం రోయ్ ఇంత ఆలస్యమా, రాత్రంతా వట్టి మాటలతోనే కాలక్షేపం చేస్తూ గడుపుతారా అన్న మాటలు వినిపించగానే, అమ్మో మన మాటలు బయటికి వినిపిస్తున్నట్లున్నాయి అని తలుపు వైపు చూస్తుంటే మా వారు వెంటనే, వినిపించావా మరి, మనమేమైనా గుసగుసలాడుకుంటున్నామా, బిగ్గరగానే మాట్లాడుకుంటున్నాం కదా, ఒకవేళ ఎవరైనా తలుపులు తీసుకొని వస్తారేమో అన్నారు. అయితే నేను వెళ్ళి తలుపు గడియ పెట్టి బోర్డు వేసిరానా, లేకపోతే ఎవరైనా తలుపులు తీసుకొని లోపలికి వస్తారేమో అని వెంటనే మంచం దిగి గబగబా తలుపుల దగ్గరికి వెళ్ళి తలుపులకి గడియ పెట్టి బోర్డు వేసి వచ్చి మా వారి శరీరానికి నా శరీరం తగిలేలా ఆనుకొని కూర్చున్నాను. అలా మొగుణ్ణి తాకుతూ కూర్చుంటే ఎంత హాయిగా మత్తుగా ఉంటుందో తెలుసా, నిజంగానా అంటూ మెలికలు తిరిగిపోతూ అడిగారు ప్రణవి పరిమళ. అనుభవిస్తేనే తెలుస్తుంది అందులో మజా ఏంటో, మగాడి స్పర్శలో ఉన్న సుఖమేంటో తెలియగానే నాలో మొదట ఉన్న సిగ్గు బిడియాలు ఎప్పుడు మాయమైపోయాయో తెలియదు. మా వారు నన్ను ఎప్పుడు దగ్గరికి తీసుకొని గట్టిగా కౌలించుకుంటారా అని ఎదురు చూస్తుంటే నాలోని కోరిక కనిపెట్టారో లేక తనకు కోరిక కలిగిందో మెల్లిగా నా దగ్గరికి చేరి నాదో కోరిక అన్నారు. ఏంటి అంటూ అడగగానే, నీ అసలైన అందాలను చూడాలని ఉంది, కానీ నువ్వేమో ఒంటి నిండా నగలు దుస్తులు ధరించి ఉన్నావు, అందుకని అందుకని అంటూ నసుకుతుంటే, అందుకని ఏంటన్నట్లు అని కళ్ళతోనే అడిగా. అందుకనే నీ దుస్తులు తీసేయాలని ఉంది, తీసేయనా మరి అని నా దగ్గరికి జరిగి చెవుల దగ్గర తన పెదాలు తగిలిస్తూ మెల్లిగా గుసగుసలాడారు. మరి నువ్వేమన్నావే, తీసేయడానికి ఒప్పుకున్నావా అని అడిగింది ప్రణవి. గదిలో ఉన్నది ఇద్దరం, అది ఆల్మగలం, జరిగేది శోభనం, బట్టలు అవసరమా, అందుకని తీసేయడానికి ఒప్పుకున్నట్టుగా మీ ఇష్టమన్నాను. అయితే మా వారు గబగబా తన ఒంటి మీద ఉన్న దుస్తులను ఒక్కొక్కటిగా తొలగించారు. అమ్మో నాకు సిగ్గేస్తుంది, లైట్ తీసేయండి అన్నాను. అతి కష్టం మీద మా వారు తన చూపులను నా గుండెల మీద నుంచి మరల్చి స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి లైట్ తీసి జీరో బల్బు వెలిగించి గబగబా వచ్చి గబాన మంచం మీద కూర్చోగానే మంచం కిర్రుమన్నది. ఇదేంటి మంచం కిర్రుమంటుంది, పాత పట్టమంచం వేసినట్టున్నారు, మన దూకుడుకు కూలిపోతుందేమో అన్నారు నవ్వుతూ. ఏం కూలిపోదులేండి, ఇది గట్టిది, మంచి టేకు కర్రతో చేశారు. ఇందులోనే మా ఇంట్లో పెద్దవాళ్ళందరి శోభనాలు జరిగాయి. బాగా అచ్చైన మంచమని మనకు కూడా వేశారు. అనగానే అప్పటికే మా వారిలో కోరికలు బాగా విభజించాయేమో, నన్ను అమంతంగా దగ్గరగా కౌగిలించుకొని ముద్దులు కురిపిస్తూ పూర్తిగా ఆక్రమించుకున్నారు. నేను పొందు కోసం ఎదురు చూస్తుండడంతో మా వారి చేష్టలకు స్పందిస్తూ అడ్డు చెప్పకుండా అన్ని విధాలుగా సహకరించాం. ఇద్దరం కలయికలోని సుఖాన్ని మొదటిసారి ఆనందంగా అనుభవించాం. అంతటితో ఆగలేదు, మా తృప్తి ఇంకా ఇంకా అంటూ తెల్లవారే వరకు మా కలయికలు కొనసాగాయి. స్కోర్ ఎంత అని మాత్రం అడగకండి అంటూ జీవితాంతం గుర్తుండిపోయేలా సాగిన తన మొదటి రాత్రి అనుభవాలను మిత్రులతో పంచుకుంది ఆమని. ఓకే ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది అని చెప్తేనే కదా నాకు ఇంకొన్ని మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. సో తప్పకుండా చెప్పండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోవడం కాకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. మీలాంటి వారికి మరో ఇంకొన్ని వీడియోలు రికమెండ్ అవుతాయి. వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు కదా. సో ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Thank you.